Nellore జిల్లా సంగం తహసీల్దార్ కార్యాలయం, ఎంపీడీఓ కార్యాలయం, సర్కిల్ ఇన్స్పెక్టర్ కార్యాలయంలో నూతన సంవత్సర వేడుకలు ఘనంగా నిర్వహించారు. తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ సోమ్లానాయక్ సిబ్బందితో కలిసి కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఎంపీడీఓ కార్యాలయంలో ఎంపీడీఓ షాలెట్ న్యూ ఇయర్ సంబరాలు జరుపుకున్నారు. సర్కిల్ ఇన్స్పెక్టర్ కార్యాలయంలో సీఐ శ్రీనివాసులరెడ్డి సర్కిల్ పరిధిలోని ఎస్ఐలు సిబ్బందితో కలిసి కేక్ కట్ చేసి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు.
అయిపోయింది.
చూడండి కావాలని చెప్పేసి thank you అయ్యా.
రామ్మ. సార్, ఎందుకంటే సమయానికి మనకు ఉంటారు సమయస్ఫూర్తి.
నువ్వు 2000 ఎందుకంటే
కేశవమూర్తి కాని పట్టము కూడా మా మేర సహాయం చేయండి.
thank you. Happy new year wishes to all of you.
నమస్తే.
Shankar గారు, thank you. మనం అంటే అందరూ బాగుండాలి, అందులో మనం కూడా ఉండాలి అనేది ఒక కాన్సెప్ట్తో అందరూ ఉన్నప్పుడు కూడా బాగుంటుంది అనేది మా అందరి. కాబట్టి ఈ యొక్క నూతన సంవత్సర శుభాకాంక్షలు అందరికీ, వారి కుటుంబ సభ్యులందరికీ కూడా ఈ 2026 కూడా అందరికీ మంచిగా జరిగి అందరూ సుఖశాంతులు ఉండాలని చెప్పేసి మరి ఆ భగవంతుని కోరుకుంటూ మరి చిన్న.
Wish you a happy new year to all. ఎక్కడున్నారు?
కొంచెం అది
Happy new year sir.
Sir. Sir ఇది.
Sir.
Thank you sir.
Sangam circle పరిధిలోని సంగం మండలము, ఏఎస్పేట మండలము, అదేవిధంగా చేజర్ల మండలంలోని ప్రజలందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు మా తరపు నుండి. మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ కూడా ఈ సంవత్సరం మీకు ఆయురారోగ్యాలు ఉండాలని, ప్రశాంతంగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా మంచి ఆరోగ్యంతో ఉండాలని మనస్ఫూర్తిగా మా పోలీసుల తరపు నుంచి కోరుకుంటా ఉన్నాం.
దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గారికి, సంగం మండల ప్రజలకు, ప్రజా ప్రతినిధులకు, అధికారులకు, పొదుపు మహిళలకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. మీ Mudi Bhimeshwar Reddy, Telugu Desam party unit incharge, Marripadu, Vangallu, Jangala Kandriga. Manku Venkataramanaiah, Telugu Desam party నాయకులు, క్లస్టర్ కో కన్వీనర్, వంగల్లు.
బానా శ్రీనివాసరెడ్డి, తెలుగుదేశం పార్టీ సంగం మండల అధ్యక్షులు. గుండ్లపల్లి శ్రీనివాస యాదవ్, సంఘం పీఏసీఎస్ అధ్యక్షులు, తెలుగుదేశం పార్టీ. కర్ణాటి రవీంద్రారెడ్డి, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, సంఘం.